Konidela Nagababu Allu Arjun ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఇండైరెక్ట్గా ఒక ట్వీట్ అనేది nagababu పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ ట్వీట్లో సారాంశం చూసుకుంటే మెయిన్గా నువ్వు తప్పుదారిలో వెళ్తున్నావని గుర్తించగలిగితే ఖచ్చితంగా దారి మార్చుకో, లేదు అని అంటే చివరికి వెళ్ళే లోపు నీ మూలాలు నువ్వు గుర్తించుకోలేవు, నీ మూలాలు నీకు కనపడవు అనేటట్టు ఆయన కొంత ట్వీట్ అనేది చేయడం, అది కూడా కింద స్వామి వివేకానంద కొటేషన్ చెప్పినట్లు ఆయన అయితే పెట్టడం జరిగింది. అంటే అక్కడ కీలకంగా చూసుకుంటే అల్లు అర్జున్ని ఇండైరెక్ట్గా నువ్వు తప్పుదారిలో వెళ్తున్నావు, ఏదైతే మెగా ఫ్యామిలీని వ్యతిరేకించడమే కానీ మెగా ఫ్యాన్స్ని వ్యతిరేకించడమే కానీ ఈ వార్ ఏదైతే ఉందో దీనికి నువ్వు ఫుల్ స్టాప్ చెప్పి నువ్వు దారి మార్చుకుంటే మంచిది, లేదు అని అంటే చివరికి వెళ్ళే సమయానికి నీకు మెగా ఫ్యామిలీ తరపున నువ్వు ఏదైతే మొదటి సినిమా గంగోత్రి నుంచి మొదలయ్యి ఈరోజు నువ్వు ఈ స్థాయికి రాగలిగావు అంటే కారణం చిరంజీవి, ఎటువంటి బంధువులు కానీ బంధుత్వాలు కానీ ఉండవు అనేటట్టు ఇండైరెక్ట్గా అర్థమయ్యే విధంగా అల్లు అర్జున్ ఉద్దేశించి అయితే nagababu ఒక కొటేషన్ అనేది ట్వీట్ చేయడం జరిగింది. అయితే ఈ ట్వీట్ అనేది పెద్ద దుమారం రేపుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఆల్రెడీ పుష్ప 2 ఏదైతే డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ కాబోతుందో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆల్రెడీ వరుస బ్రేక్లు అనేవి చాలా పెద్ద ఎత్తున షాకుల మీద షాకులు తగులుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటు మెయిన్గా చూసుకుంటే పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ అని చెప్పి మెయిన్గా ఒక సాంగ్ లాంచింగ్ సంబంధించి చెన్నైలో ఏదైతే ఈవెంట్ చేశారో అక్కడి నుంచి కూడా ఈ చిచ్చు అనేది చాలా పెద్ద ఎత్తున రాజుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే allu arjun ఫ్యాన్స్ మెయిన్గా ఏం పీకలేరు బ్రదర్, ఏం పీకుతావు బ్రదర్ అనేటట్టు కొన్ని ఫ్లెక్సీ పోస్టర్లు అయితే ప్రచారం చేయడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఈ మెగా ఫ్యాన్స్కి మెయిన్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి వార్ అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. యాంటీ ఫ్యాన్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చూసుకుంటే తాజాగా చూసుకుంటే అల్లు అర్జున్ మీద కూడా ఒక వ్యక్తి అల్లు అర్జున్ మీద కేసు పెట్టడం జరిగింది. తన ఫ్యాన్స్ని మాటి మాటికి కూడా ఆర్మీ అని చెప్పి సంబోధిస్తున్నాడు అనేటట్టు ఒక వ్యక్తి అయితే కేసు పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా నిన్న డిసెంబర్ 1వ తారీఖున ఏదైతే పుష్ప 2కి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది మల్లారెడ్డి కాలేజీ గ్రౌండ్స్లో జరగవలసి ఉంది. అయితే ఇది కూడా పోస్ట్ పోన్ అయిపోవడం, ప్రస్తుతానికి అయితే యూసఫ్ గూడ గ్రౌండ్స్లో జరుగుద్ది అనేటట్టు కొన్ని కథనాలు అయితే వినపడుతున్నాయి. కానీ ఎప్పుడు జరుగుద్ది ఏంటనేది అయితే ఇంకా క్లారిటీ రాలేదు. ఇటువైపు చూసుకుంటే ఈ పక్కన చూసుకుంటే nagababu ఇప్పుడు సడన్ గా ఇలా కాంట్రవర్షియల్ ట్వీట్ అనేది ఒకటి చేయడం జరిగింది. ఈ ట్వీట్ మీద అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.